ఎస్సీసెల్ నగర కమిటీలోని స్థానం పొందిన చిన్న వెంకట్రామన్ గారు కార్యనిర్వాహక కార్యదర్శి, అలాగే నగర ఎస్సీసెల్ కార్యనిర్వాహక కార్యదర్శిగా కారింగి వీర్రాజు గారు, అలాగే ఇప్పటికే పార్లమెంట్ ఎస్సీసెల్ ఉపాధ్యక్షులుగా రాయ్ అప్పన్న గారు పదమూడవ వార్డు నుంచి స్థానం కల్పించడం జరిగింది. ఈ వార్డు పదిహేనవ వార్డు ప్రధాన కార్యదర్శిగా ముత్యాల మురళీకృష్ణ గారికి అవకాశం కల్పించడం జరిగింది. అంటే సుమారు ఆరుగురికి పదమూడు, పద్నాలుగు, పదిహేనవ వార్డు నుంచి మన రెల్లి సామాజిక వర్గం నుంచి ప్రాధాన్యత తెలుగుదేశం పార్టీ ఇచ్చిందన్న విషయం మనం గమనించాలి. ఎందుకు ఇచ్చాం, ఇవ్వడానికి గల కారణాలు ఏమిటి అంటే, ఈ ప్రాంతం బలహీన వర్గాలు నివసిస్తున్న ప్రాంతం. బలహీన వర్గాలు ఉన్న ప్రాంతంలో ప్రశ్నించే గుణం అన్నది ఎక్కువ ఉండదు. ఏది జరిగినా మనకింతే, మన జీవితాలు ఇంతే, మన బ్రతుకులు ఇంతే, మన బ్రతుకులతో పాటు మన పిల్లల యొక్క బ్రతుకులు ఇంతే అని దశాబ్దాలుగా జీవిస్తూ వచ్చాం. ఇంకా బలహీన వర్గాలు ప్రశ్నించే స్థాయికి ఎదగాలి, ప్రశ్నించేది అలవాటు చేసుకోవాలి, అడగడం నేర్చుకోవాలి. మీరు అడిగారు కాబట్టి ఆ రోజు రెల్లి సామాజిక వర్గాన్ని ముఖ్యమైన నాయకుల్ని తీసుకెళ్లి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి పక్కన కూర్చోబెట్టి మాట్లాడే అవకాశం కల్పించాం. దేనికోసం? మన సమస్యలు తెలియాలి అధిష్టానాలకి, మన బాధలు తెలియాలి, మనం చేస్తున్న కష్టం తెలియాలి. ఈరోజు జనాభాలో మనం నాలుగు శాతం అవ్వచ్చు, కానీ ఈరోజు రాష్ట్రంలో జనాభా ప్రశాంతంగా ఆరోగ్యకరంగా ఉన్నారు అని అంటే అది రెల్లి సామాజిక వర్గం వాళ్ళ కష్టం. ఈరోజు కోవిడ్ సమయంలో ప్రతి ఒక్కరు కూడా భయంతో ఇళ్లలో ఉన్నారు, కానీ ధైర్యంగా రాష్ట్ర ప్రజల కోసం మన నియోజకవర్గం తీసుకుంటే నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఆరోగ్యకరంగా ఉండడానికి కృషి చేసిన మనుషులు ఎవరైనా ఉన్నారు అని అంటే అది రెల్లి సామాజిక వర్గం వాళ్ళన్న విషయం మనం గమనించాలి. కానీ చాలా బాధ కలిగింది, దురదృష్టమైన సంఘటన. ఇందాక వెలుగు కుమారి గారు చెప్పారు, ఇద్దరు శానిటరీ ఇన్స్పెక్టర్లు, భార్యాభర్తలు ఒక నిబద్ధతోటి, వృత్తి పట్ల ఎంతో క్రమశిక్షణతోటి, నీతి నిజాయితీగా పనిచేసే వ్యక్తులు వాళ్ళిద్దరూ కూడా. కేవలం రోడ్డు మీద చెత్త వేస్తా ఉంటే నువ్వు వేయడం వల్ల రేపు మరలా చెత్తని తీయవలసింది మోయవలసింది మేమే కదా అని, అయ్యా ఇక్కడ వేయకండి అని అంటే ఏం చేయగలుగుతావు, నేను అధికార పార్టీ వాడిని అని చెప్పి వేస్తా ఉంటే అడ్డపడినందుకు తల పగల కొట్టారు. భర్త పైన చేయి వేసుకుంటే ఏ భార్య అయినా అడ్డపడుతుంది. అడ్డపడితే మహిళని కూడా చూడకుండా వీడియో చూశాను, జుట్టు ఈడ్చుకొని తిప్పి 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 గిరగిరా ఈడ్చి నేల మీద కొట్టాడు. ఈరోజు మనం ఎస్సీలో మన పైన దాడి జరిగితే ఏం కడతారు, ఏ కేసు కడతారు? ఒక్కటే అడుగుతా ఉన్నా, ఆ వ్యక్తి అధికార పార్టీలో అయితే, దాడికి గురైన వారు ఎస్సీ ఎస్టీలు అయితే మీరు ఎస్సీ ఎస్టీ కేసు కట్టరా? ఎల్లు ఒకటే సూటుగా ప్రశ్నించాం, ఎందుకు ఎస్సీ ఎస్టీ కేసు కట్టలేదు మీరు? దానికి సమాధానం లేదు. విధి నిర్వహణలో ఉన్న పైన, విధి నిర్వహణలో ఉన్న వారి పైన ఈ విధమైన దాడులు జరిగితే రేపు మీరు ఇళ్ల దగ్గరికి వెళ్తారు, పనులు చేస్తారు. మీరు పనులు చేస్తా ఉన్నప్పుడు ఎక్కడైనా సరే జనాలు మీతోటి చులకనగా మాట్లాడితే, ఏంటి మా ఆత్మాభిమానం దెబ్బతింటా ఉందని ప్రశ్నిస్తే, ఇంకా ఇతన్ని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరు కొట్టుకుంటూ పోతే మన పరిస్థితి ఏంటి? మన జీవితానికి రక్షణ లేదు. ఇదే మాట అడిగాం. దాడి జరిగి మూడు రోజులైతే ఆవిడ ఇప్పుడు ప్రాణాపాయ పరిస్థితిలో ఉంది. ప్రాణాలు నిలుస్తాయో లేదో కూడా వైద్యులు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. ఇంత కష్టంలో కూడా ఈ రెండున్నర రోజులు ఆ భార్యకి ఏమైనా ఇబ్బందులు ఉంటే ఇంత బాధలో కూడా ఆ భర్తే డబ్బులు పెట్టుకున్నాడు. అంటే కోవిడ్ సమయంలో ప్రాణాలు తెగించి మీరు కష్టపడతారు, విధి నిర్వహణలో కష్టపడతారు, కానీ మీ కష్టం వస్తే ప్రభుత్వాలు అండంగా రావు, ప్రభుత్వాలు అండ ఇవ్వదు, అధికారులు రారు. ఆశ్చర్యం ఏమిటంటే మీ వెళ్ళి మాట్లాడిన రెండు నిమిషాలకి ఎంహెచ్ఓ గారు వచ్చేసారు. లక్ష యాభై వేలు కట్టుకోవాల్సిన అవసరమా అని అడిగితే చాలా తప్పండి అంటారు. ఎస్సీ ఎస్టీ కేసు కట్టకపోతే రేపు వీళ్ళెవరు కూడా పనుల్లోకి రారు అని అంటే నిజమేనండి, పనులు ఆపేస్తేనే అందరికీ కూడా బుద్ధి వస్తుందని అధికారులు చెప్పారు. మూడు రోజులు కమిషనర్ గారు రాలా. నేను ఈ నియోజకవర్గంలోనే మీ ఇంటిలో పెద్ద పెట్ట కింద ఉంటా, రేపు నీకు ఓటేయండి, నాకు ఎంపీగా పీకా, రేపు ఎమ్మెల్యేకి ఇంకా పీకుతాను మిమ్మల్ని అని భరత్రామ్ ఎక్కడ చూసినా స్పీచ్లు పీకుతూనే ఉంటాడు.
మరి మూడు రోజులైనా ఎందుకు రాలా? తెలుగుదేశం పార్టీ వెళ్తే నీ మీ వెళ్ళి భరోసా ఇస్తే ఎందుకు కేసులు కట్టలేదని ప్రశ్నిస్తే వచ్చి బిల్లు కట్టేశారు, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించేస్తాం, వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకుంటాం. కమిషనర్ గారు వెళ్ళిన ఒక గంటకి ఈయన వచ్చేసాడు, మన రీల్ స్టార్. అతను వచ్చేసి చాలా చర్యలు తీసేసుకుంటా అన్నాడు. అసలు బాధ్యత కలిగిన వ్యక్తి అయితే అక్కడ వాళ్ళు పరామర్శించేది ఒక అంశం అయితే, అదే బొల్లినేని హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ సేవలు ఆపేశారు. ప్రజలు అలా గమనించండి, ఆరోగ్యశ్రీ సేవలు ఆగిపోయినాయి. ప్రైవేట్ హాస్పిటల్ వారు మేము ఇంకా సేవలు అందించలేము మహాప్రభు, మీరు మాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వట్లేదని ప్రభుత్వం పైన నిరసన తెలియజేస్తా ఉన్నారు. నిరసనని తెలియజేస్తా ఉన్నారు. ఆ హాస్పిటల్కి వచ్చిన వ్యక్తి ఆరోగ్యశ్రీ అయిపోయిందే, ఎక్కువ దాని మీద ఆధారపడిన వారు బలహీన వర్గాలే, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని అడిగిన దాఖలాలు కూడా లేవు. వచ్చాడు, మాట్లాడాడు, ఒక రీల్ వేసుకున్నాడు, చేసింది ఇది. మిమ్మల్ని మీకు ఇవన్నీ చెప్పేది దేనికోసం అంటే, మనం ప్రభుత్వాలకి పనిచేస్తా ఉన్నాం. మన జీవితాలకి రక్షణ లేనప్పుడు, కుటుంబాలకి రక్షణ లేనప్పుడు, ఇల్లులో ఉన్న పెద్దకి పెద్దలకి రక్షణ లేనప్పుడు దేనికోసం పనిచేస్తా ఉన్నాం? ఐక్యత ఉండాలి, మనలో ఐక్యత ఉండాలి, పోరాట పటిమ ఉండాలి. అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకోండి. బోధించు, సమీకరించు, పోరాడు అన్నారు. పోరాటం మర్చిపోతా ఉన్నాం. పోరాడే శక్తి మనలో ఉంది, కానీ దాన్ని నడిపించే నాయకత్వం కావాలి. దానికోసమే తెలుగుదేశం పార్టీ గుర్తించి రెల్లి సామాజిక వర్గం, ఒక ఎస్సీ సామాజిక వర్గంలో మాలతో పాటు మాదిగతో పాటు రెల్లి సామాజిక వర్గం వారికి కూడా పదవులు ఇవ్వాలని నిశ్చయించుకున్నాం. ఎస్సీలకి ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం, మాదిగలకి ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం, రెల్లీలకు కూడా ఇవ్వాలని తెలుగుదేశం పార్టీలో కూడా ఒక ఎస్సీ కార్పొరేషన్ లో Mala corporation, Madiga corporation, Relli corporation ఎలా వేస్తా ఉన్నామో కమిటీలు కూడా వేసి తద్వారా పనిచేసిన వాళ్ళని రేపు గుర్తించి ముందుకు తీసుకెళ్లాలని ఒక ఆలోచనతోటి తెలుగుదేశం పార్టీ వెళ్తా ఉంది. ఈరోజు మీకు ఒకటే చెప్తా ఉన్నాం, మన వాళ్ళలోని పిల్లల్ని విద్యావంతులుగా తీర్చిదిద్దాలి. రిజర్వేషన్లు వచ్చినాయి కాబట్టి ఇందాక తమ్ముడు షణ్ముఖ్ చెప్పారు, రిజర్వేషన్లు వచ్చినాయి కాబట్టి మనలో డాక్టర్లు అయ్యారు, ఉన్నతమైన స్థానాలకు వెళ్ళారు. ఆ రిజర్వేషన్ కొనసాగించాలి, ఇంకా పోరాడి తెచ్చుకోవాలి. మన పిల్లలు మనలాగా ఈ వృత్తి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, అవకాశాలు రావాలి. అలాగని ఈ వృత్తే మనకి దైవం, ఈ వృత్తిని చిన్న చూపు చూడాల్సిన అవసరం లేదు. తిండి పెట్టే వృత్తి మనకి దైవంతో సమానం. కానీ మనం పిల్లల్ని విద్యావంతులు చేయాలి, వారికి వచ్చే అవకాశాలు కల్పించాలి. ఇవన్నీ జరగాలి అని అంటే తప్పకుండా మీ పట్ల ఒక నిబద్ధతతో ఆలోచించగలిగే తెలుగుదేశం janasena పార్టీకి సహకారం ఇవ్వాలని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు ఇద్దరు నాయకులు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఒక ఉన్నతమైన ఆలోచనతో ఒక ఉన్నతమైన ఆలోచనతో ఒక విజన్తో ముందుకు వెళ్తా ఉన్నారు. ఈరోజు మీకు అనేకమైన సమస్యలు ఉన్నాయి. కార్మికులకి ధర్నాలు చేశాం, పర్మనెంట్లు అన్నారు, జరగల. రిక్షా కార్మికుల జీతాలు పెరగల, చనిపోయిన వారి స్థానాల్లో కొత్త వారికి తీసుకోవాలా, కోవిడ్ టైంలో మరణించే వాళ్ళకి ఏ విధమైన ఆర్థిక సహాయం అందలా. ఇంకా మరణించిన వాళ్ళకి వచ్చి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మా భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి కొన్ని కుటుంబాలను ఆదుకున్నాం కూడా. ఇక్కడే సీనియర్ మోస్ట్ పార్టీ ఫ్యామిలీ ఉన్నారు, లీలావతి గారు. ఆ కుటుంబంలో ఇబ్బంది వచ్చినప్పుడు నిరుడు ఇదే వేదిక మీద జాయినింగ్ జరిగినప్పుడు చెప్పాం ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని. మర్చిపోలా. ఈ రోజు ఆ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ ఇద్దరు పిల్లలు కూడా ఇప్పుడు ఈ వేదిక మించి ఆర్థిక సహాయం చేయాలన్న ఆలోచనతో కూడా ఈ రోజు వచ్చాం. తెలుగుదేశం janasena పార్టీ ఒక ఐక్యతను మీరు సహకరించండి. ఈరోజు డెవలప్మెంట్ అంటే నాలుగు రోడ్డులు, ఒక డివైడరు, ఒక బెల్ల, ఒక కలరు, ఒక లైటు వేస్తే సరిపోదు. అది సుందరీకరణ. అభివృద్ధి అంటే ఒక విద్యా వ్యవస్థలో మార్పు రావాలి, ఒక వైద్య వ్యవస్థలో మార్పు రావాలి, మన జీవితాల్లో మార్పు రావాలి. మౌలిక వసతులైన మంచి రోడ్లు కావాలి, డ్రైన్లు కావాలి. ఆ డ్రైన్లలోని చెత్త లేకుండా ఉండాలి, దోమలు లేకుండా ఉండాలి. అది మెరుగైన జీవితం, అది ప్రజలకు కావాల్సింది. మీరు వేసే డివైడర్లు, లైట్ల వల్ల, మీరు ఇంచే బిళ్ళల వల్ల, లేకపోతే రోడ్ల మీద అంటించిన రాళ్ళు వల్ల జీవితాల్లో మెరుగులు రావు. ఇది గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటూ మరొక్కసారి ఏదైతే ఇక్కడ స్థానం కలిగిన వారు ఉన్నారో వారు ఇక్కడ ఇందాక చాలా చక్కటి మాట చెప్పారు ఈదలపాటి కృష్ణ గారు. అన్ని సామాజిక వర్గ వాళ్ళు కూడా కలుపుకుంటూ తెలుగుదేశం janasena కలిపి ఐక్యతగా సీనియర్స్ ఏనాటి నుంచో ఉన్నవారు ఉన్నారు, ఏనాటి నుంచో. ఈరోజు చెన్నా వీరభద్రరావు గారు, నీలాపు వెంకటేశ్వరరావు గారు, ఇలాగ అనేకమైన వాళ్ళు సీనియర్లు ఉన్నారు. వాళ్ళందరి యొక్క సూచనలతోటి అప్పారావు అని ఉన్నారు, ఆదిరెడ్డి అప్పారావు గారితోటి రైల్వే అప్పారావు గారు ప్రయాణం చేసిన వ్యక్తులు అనేకమైన వారు ఉన్నారు. సీనియర్లు గౌరవిస్తూ మంచి కార్యక్రమం చేస్తూ మన జాతి బిడ్డలకి ఎక్కడ అన్యాయం జరిగినా పార్టీలకు అతీతంగా బలహీన వర్గాలకి మేము అండగా ఉన్నామనే ఒక భరోసా మీరు కల్పించాలని కూడా మీకు విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి ఇంతటి చక్కటి కార్యక్రమం నిర్వహించిన స్థానిక నాయకత్వానికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ తప్పకుండా మేము మీకు అండగా ఉంటాం. మీ అభివృద్ధిలో, మీ సంక్షేమంలో అన్ని కూడా మీకు అందే విధంగా కృషి చేస్తామని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు. జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై janasena.